హలో అండి, welcome back Naga Jyothi natural talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు అయితే సండే వీడియో అనమాట. ఇంక ఈరోజు మా బావ అయితే పనికెళ్ళాడు. అయితే కర్రీ తీసుకురావడానికి అయితే ఎవరూ లేరు. ఇల్లంపట అయితే ఇలా రొయ్యలు వచ్చినాయి. మాకు తెలిసిన వాళ్ళే వీళ్ళు. ఈ రొయ్యల్లోనే రెండు రకాలు ఉన్నాయంట. వీటి పేర్లు ఏదో చెప్పారు, నాకు తెలియదు. అయితే వాతం చేసే ఒకటి, వాతం చేయని ఒకటి అన్నారు. అమ్మ చెప్పింది వాతం చేయనివి తీసుకో అమ్మా, అయ్యే మంచిది అని.
ఇంకా మీకు రొయ్యల్లో ఎన్ని రకాలు తెలుసో కూడా నాకు కామెంట్ చేసి చెప్పేయండి. బయట ఇచ్చే వాటికంటే కూడా ఈ ఆంటీ కొంచెం ఎక్కువగానే వేస్తుంది అనమాట మొగ్గనేది. అయితే మేము అరకిలో అరకిలో తీసుకుంటున్నాము. మా అమ్మ ఒక అరకిలో, మేము ఒక అరకిలో తీసుకుంటున్నాము. సపరేట్ సపరేటే కదా.
మేము పెద్దగా రొయ్యలు అనేది కొనుక్కోము, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ సైడు రొయ్యల చెరువులు వేస్తారు. మొత్తం అవే చెరువులు అనమాట. పెద్ద పెద్ద టైగర్ రొయ్యలు తీసుకొస్తారు. అసలు అవి చూస్తేనే భయం వేసిద్ది. ఎంత పెద్దగా ఉంటాయంటే మన చెయ్యి ఎంత ఉండిద్దో అంతంత సైజు ఉంటాయి ఆ రొయ్య. అసలు చూడంగానే ఫస్ట్ టైం భయం వేసింది, అంత సైజు ఎప్పుడూ చూడలేదు నేను. ఇంకా మా మావయ్య అయితే పెద్ద పెద్ద రొయ్యలు గోను సంచులో తీసుకొస్తారనమాట. వాళ్ళకి బాగా దొరుకుతాయి కదా అక్కడ. ఎప్పుడన్నా చెరువులు పడుతున్నప్పుడు 5-6 కేజీలు కూడా తీసుకొస్తాడు. అవి మేము ఎలా స్టోర్ చేసుకుంటామంటే చూస్తూ ఉండండి, వీడియో స్కిప్ చేయకుండా నేను చెప్తాను. పెద్ద రొయ్యల కన్నా చిన్న రొయ్యలు అయితే టేస్ట్ ఎక్కువగా ఉంటాయి. మామూలుగా పెద్ద రొయ్యలను అయితే టైగర్ రొయ్యలు అంటారు కదా. అసలు ఈ రొయ్యలు నాకు చేయడం కూడా ఫస్ట్ రాదు. అసలు చేయడానికి చిరాకు పడిపోయేదాన్ని, చీ రొయ్యలా అనేదాన్ని. కానీ పెళ్ళైన తర్వాత మా సైడ్ ఎక్కువ రొయ్యలు దొరుకుతూ ఉంటాయి కదా, అలా నేర్చేసుకున్నాను. ఎవరినన్నా వచ్చి చేయమన్నా కానీ ఎవరూ చేయరు, ఆ చెయ్యాలా అంటారు. ఎందుకు ఇదంతా, ఎప్పటికైనా చేసుకోవాల్సిందే, నేర్చుకోవాల్సిందే అని నేనే నేర్చేసుకున్నాను అనమాట రొయ్యలు చేయడం అనేది.
ఇంకా మన కర్రీకి కావాల్సిన గ్రేవీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే మనం రొయ్యల కూర ప్రిపేర్ చేసేద్దాము. రొయ్యలు చేసేటప్పుడు పెద్ద రొయ్యలు అయితే ఈజీగా వచ్చేస్తాయి, పట్టుకోవడానికి కూడా వీలుండిద్ది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ చిన్న రొయ్యలు ఉంటాయి, అసలు రావు, చాలా చిరాకు తెప్పించేస్తాయి అవి. అలాంటప్పుడు వేడి నీళ్ళు కాసి రొయ్యలు ఉంటాయి కదా, వాటి మీద వేసేసి ఒక 5 నిమిషాలు ఉంచితే గనక ఆ పొట్టంతా త్వరగా ఊడిపోయిద్ది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేకపోతే తీసే కొద్దీ చికాకు వచ్చేసిద్ది. వేడి నీళ్ళు అయితే బాగానే ఉండిద్ది. ఇంకా ముందుగానే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అల్లం, వెల్లుల్లి పేస్ట్ చేసేసాను, అదే వేసాను అనమాట దీంట్లో. ఈ పేస్ట్ అయితే ముందు ఫ్రై చేసేసుకున్నాము. చాలామంది ఏంటంటే టమాటాలు వేయరు, కానీ టమాటాలు వేస్తే ఏంటంటే బాగుండిద్ది పుల్లగా. ఒక్కో సైడు ఒక్కోలా వండుతారు కదా, అయితే మా సైడు ఇలాగే వండుతారు. అయితే మా అమ్మ నాకు ఇలాగే నేర్పించింది, అందుకే నాకు ఇలా వచ్చనమాట. ఎక్కువ శాతం మా అమ్మ తెలంగాణ అయినప్పటికీ మా అమ్మ ఆంధ్ర తెలంగాణ కాకుండా ఉంటాయి అన్నమాట వంటలు. అటు ఇటు రెండు కవర్ చేసేసిద్ది మా అమ్మ.
ఎక్కువ రొయ్యలు నిలవ ఉండాలంటే ఏం చేయాలంటే, అంటే ఎక్కువ కొంచెం 5 కేజీలు 10 కేజీలు తీసుకొచ్చినప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే స్మెల్ వచ్చేస్తాయి. అలా కాకుండా ఎక్కడికన్నా ఊరు తీసుకెళ్ళాలన్నా కానీ ఇలా ఫాలో అయిపోండి. రొయ్యలు ఉంటాయి కదా, క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆ రొయ్యల్లో కొంచెం పసుపు, కొంచెం నూనె రెండు కలిపేసేసి నూనె మీద అంటే పొయ్యి మీద పెట్టేసేయండి. నూనె ఉండిద్ది కదా, ఆ నూనె వల్ల ఏంటంటే కొంచెం ఫ్రై అవుతాయి. ఒక 90% అట్లా ఫ్రై అయిపోతాయి అన్నమాట. దాంట్లోనే పసుపు, ఉప్పు, కారం కూడా అన్నీ కలిపేసేసుకున్నాం అనుకో, అది కొంచెం ఫ్రై అయిపోయి గట్టి పడిపోయిద్ది అనమాట. అలా అవడం వల్ల రొయ్య అనేది పాడవదు. ఎక్కడ ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు కూడా రొయ్య బాగుండిద్ది అనమాట. మనం దీంట్లోనే మామూలుగా ఉప్పు, కారం, పసుపు వేసుకుంటున్నాం కాబట్టి కూర వండుకునేటప్పుడు మనం ఎంత వేసుకున్నామో దాన్ని బట్టి కొంచెం చూసి తగ్గించుకుని వేసుకుంటే బాగుంటుంది.
మసాలా అంతా నూనెలో ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు ఫ్లేవర్ అయితే నాకు చాలా ఇష్టం, బాగుండిద్ది. అసలు ఉట్టి ఆకులు కూడా స్మెల్ చూసుకుందాం అనిపించిద్ది, అంత బాగుండిద్ది స్మెల్ అనేది.
ఇంకా రొయ్యలు అయితే ఉన్నాయి కదా, ఇవి క్లీన్ చేసి పెట్టేసేసుకున్నాము. ఈ సైజ్ అయితే ఉంది. మామూలుగా పెద్ద రొయ్య అయితే కనుక 2 ముక్కలు చేసుకుంటా బాగుంటుంది. ఇది చిన్న రొయ్యే, ఉడికేటప్పటికి ఇంకా మరీ కూతి అవుతుంది అనమాట. ముక్కలు చేసుకునే పని ఏం లేదు, ఇలా అయితేనే టేస్ట్ బాగుంటుంది.
సాల్ట్ ఎప్పుడైనా చూసే వేసుకోండి. కొంచెం తక్కువ వేసుకుంటే ఒకవేళ తగ్గితే కనుక తర్వాత వేసుకోవచ్చు, ఎక్కువైతే ఏం చేయలేం కదా. ఇంకా తర్వాత కారం అయితే వేసేసుకుంటున్నాను. రొయ్యల కూర వండడం సింపులే, కాకపోతే కరెక్ట్గా ఉండాలి, లేకపోతే నీసు వాసన వచ్చిద్ది, అస్సలు తినలేమన్నమాట. చేపల కూర ఎలానో రొయ్యల కూర కూడా అలానే స్మెల్ వచ్చేస్తే అసలు తినలేం, చాలా బాగోదు అది. ఎక్కువగా ఏ కర్రీ అయినా కానీ నేను నూనెలోనే ఫ్రై చేసేసుకుంటాను, అదైతే నా టేస్ట్ ఉండిద్దని. ఇంకా ఈ కర్రీ వండడంలో నేను చేసే ప్రాసెస్ ఏం లేదు కాబట్టి మూత పెట్టేసుకుని కొంచెం తిప్పుకుంటూ ఉన్నాను. ఇంకా నాకు ఎందుకో కాఫీ తాగాలనిపించింది, అసలు ఇంతవరకు లేదు అలవాటు. ఇప్పుడేంటో బాగా కాఫీ అలవాటు అయిపోయింది. డెలివరీ తర్వాత నుంచి కాఫీ తాగాలి, బ్రెడ్డును పాలు తాగాలి అంటున్నారు కదా, అలాగా కాఫీ నాకు బాగా అలవాటు అయిపోయింది. అసలు అలవాటు చేసుకోకూడదు అనుకున్నాం కానీ అలవాటు అయిపోయింది. ఇంకా పాలు కాగుతున్నాయి, ఇంకో పక్కన కారం వేసాను కదా, అదంతా పచ్చివాసన పోయింది. ఇంకా నేనైతే వాటర్ పోసేసుకుంటున్నాను. ఎక్కువ పోసుకున్న వాటర్ ఉడకాలి కదా అని. రొయ్యలు మరీ ఎక్కువగా ఉడకకూడదు, అలా అని మరీ తక్కువగా ఉడకకూడదు. కరెక్ట్గా రొయ్య ఉడికిందా లేదా అని చెప్పి పట్టుకుంటే అది చక్కగా మెత్తగా అయితే సరిపోతుంది. ఎక్కువ ఉడికినా కానీ అంత బాగోదు, అలా అని ఉడకపోయినా కానీ స్మెల్ వచ్చేస్తుంది. వాటర్ పోసేసి నా కాఫీ పట్టుకుని బయటకు వచ్చి అలా ప్రశాంతంగా కూర్చుని కాఫీ తాగాను.
అసలు కాఫీ తాగే టైం ఉండిద్ది చూడు, ఎంత ప్రశాంతంగా అనిపించిద్దో నాకైతే. ఏ గొడవ గోల లేకుండా కొద్దిసేపు అలా కూర్చుని తాగుదాం అనిపించిద్ది. అందుకే ఇష్టపడతారేమో కాఫీని. ఇంకా నా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సాల్ట్ అయితే కొంచెం తగ్గింది. నేను అందుకే కొంచెం తక్కువే వేసుకుంటాను, ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది అని. ఇంకా కొంచెం తగ్గింది కదా, నేనైతే యాడ్ చేసేసుకున్నాను. ఈ సాల్ట్ తగ్గింది అనగానే నాకైతే ఒక సామెత గుర్తొచ్చింది. ఉప్పు అనిద్దంట, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అనిద్దంట. నిజమే, మనం ఎన్ని రకాలుగా వండుకున్నా దాంట్లో ఉప్పు లేనిదే ముద్ద కూడా నోట్లో పెట్టలేము. అసలు ఉప్పుకు అంత వాల్యూ ఉంటుంది వంటల్లో.
కర్రీ అయితే అయిపోవచ్చింది. లాస్ట్లో మసాలా వేసుకుని కొత్తిమీర వేసుకుని దించేసేయడమే. ఈ మసాలా మా అత్తయ్య మొన్న వినాయక చవితి పూరెళ్ళాం కదా, అప్పుడు పెట్టించిందనమాట. అయితే ఓపెన్ చేయలేదు, అలాగే ఉంచేసేసాను. స్మెల్ అయితే బాగా వచ్చింది. బాగుంది అత్తయ్య అనగానే కొంచెం తీసుకెళ్ళి అని చెప్పేసి అంది. వాళ్ళ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు అనమాట మసాలా అనేది. చాలా బాగుంది స్మెల్. ధనియాల పొడి, జీలకర్ర, చెక్క, లవంగాలు అన్నీ వేయించి మిక్సీ వేసారంట. అసలు బాగా చేస్తారు వాళ్ళు. మిక్సీ కూడా తక్కువే, ఎక్కువ రోట్లోనే వేసుకుంటారు. తీసుకునే కానీ అసలు కంటిన్యూగా ఇంట్లో వేయడం కూడా నేను మర్చిపోయాను. ఎందుకన్నా మంచిది అని కొంచెం వేస్తాను దీంట్లో. మసాలా వేయంగానే స్మెల్ అసలు భలే చేంజ్ అయిపోయింది. ఇంకా మన కర్రీ అనేది కొంచెం గ్రేవీ గ్రేవీగా వచ్చేసేసింది. కట్టేసేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను కొత్తిమీర వేయలేదు. కొత్తిమీర ఉంటే బాగుండేది. టైంకి తీసుకొచ్చే వాళ్ళు ఎవరు కూడా లేరు. బావ అయితే పనికి వెళ్ళిపోయాడు కదా. ఇంకా ఈరోజు అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది, రొయ్యల కర్రీ.
చూస్తుంటే చాలా టెంప్టీగా ఉంది, బాగా వచ్చింది కదా. ఉడుకుడుకు కన్నా కొంచెం చల్లారితే నూనె అనేది ఇంకా పైకి తేలిద్ది, అప్పుడు ఇంకా కలర్ఫుల్గా ఉండిద్ది కర్రీ. ఇద్దరమే కాబట్టి మాకు ఈ కర్రీ సరిపోతుంది. ఆయన సాయంత్రమే వస్తాడు, ఇంకా నేనే తినేది.
కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాము. చెమటలు కారిపోతున్నాయి అసలు అనమాట. వంటగదిలోకి వస్తే అసలు మొత్తం చెమటలే అనమాట. ఇంకా ఏం చేస్తాము, కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఆ రొయ్యల కర్రీ వేసుకుని తింటే కనుక అద్దరిపోతుంది. అసలు టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. టమాటా వేసుకోండి. టమాటా వేసుకుంటే కొంచెం పులుపు వస్తుంది. ఉల్లిపాయలు వేసుకుంటే తీపి వచ్చింది, టమాటాలు వేసుకుంటే పులుపు వస్తుంది అనమాట. టేస్ట్ అయితే బాగుండిద్ది. ఒక్క టమాటా అయితే ఏం కాదు, బాగానే ఉండిద్ది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.